పహల్గాం దాడి వెనుక హఫీజ్ సయీద్ ఉన్నాడా? భద్రతా ఏజెన్సీలు ఇదే విషయంపై దృష్టి పెట్టాయి. పహల్గాం బైసరన్ లోయలో ఉగ్రవాదులు నరమేధం జరిపి ఇరవై ఆరు మందిని పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కశ్మీర్లో జరిగిన అతిపెద్ద ఉగ్రదాడి ఇదే. లష్కర్ తోయిబా అనుబంధ సంస్థ కావడంతో ఈ దాడి వెనుక హఫీజ్ సయీద్ ఉన్నాడని భావిస్తున్నారు. ముంబైలో ట్వంటీ సిక్స్ లెవెన్ దాడికి కారకుడైన హఫీజ్ సయీద్ పహల్గాం దాడిలో పాల్గొన్న టెర్రరిస్టులకు కూడా సహాయక సహకారాలు అందించి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉగ్రదాడికి పాల్పడిన బృందం చాలా కాలంగా కశ్మీర్ లోయలో క్రియాశీలకంగా ఉన్నట్లు నిఘా వర్గాలు చెబుతున్నాయి. గత ఏడాది సోనామర్గ్, బునపత్రి, గడ్చేబల్ దాడుల్లో ఈ బృందమే పాలు పంచుకున్నట్లు తెలుస్తుంది. బుధపత్రిలో జరిగిన దాడిలో ఇద్దరు ఆర్మీ జవాన్లు సహా మొత్తం నలుగురు మృతి చెందారు. అదే నెలలో సోనామార్గ్ టన్నెల్ కార్మికులను టార్గెట్ చేస్తూ జరిపిన దాడిలో ఆరుగురు కార్మికులతో పాటు ఓ డాక్టర్ మరణించారు. గత డిసెంబర్లో ఈ టెర్రరిస్ట్ బృందానికి చెందిన జునేద్ అహ్మద్ భట్ అనే లష్కర్ తోయిబా ఉగ్రవాదిని భద్రతా దళాలు మట్టుబెట్టాయి. మిగిలిన వారు తప్పించుకొని సమీప అడవుల్లోకి పారిపోయారు. ఆ తరువాత పహల్గాం స్కెచ్ వేసి అమలు చేసినట్టు అంచనా వేస్తున్నారు. వీరికి పాక్ మిలిటరీతో పాటు ఐఎస్ఐ నుంచి అన్ని రకాలుగా సహాయక సహకారాలు అంది ఉండవచ్చని అనుమానిస్తున్నారు. బైసరన్ లోయలో మూడు ప్రదేశాలను టార్గెట్ చేసుకున్న ఉగ్రముఖలు ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. మరో మైదాన ప్రాంతంలో ఇద్దరిని, లోయ సరిహద్దు వద్ద మిగతా పంతొమ్మిది మందిని ఉగ్రవాదులు బలి తీసుకున్నారు. ఫెన్సింగ్ దాటి పారిపోగలిగిన వారు ఈ దాడి నుంచి తప్పించుకోగలిగారు. లష్కరే తోయిబా అనుబంధ సంస్థే the resistance front రెండు వేల పంతొమ్మిదిలోనే ఇది పుట్టింది. ఈ విభాగానికి తొలినాళ్లలో షేక్ సాజిద్ గుల్ సుప్రీం కమాండర్గా, చీఫ్ ఆపరేషన్ కమాండర్గా బషీద్ అహ్మద్ దర్ వ్యవహరించారు. ఇది మొదటి నుంచి లష్కరే చీఫ్ హఫీజ్ సయీద్ కనుసన్నాలలోనే నడుస్తుంది. డిప్యూటీ హెడ్గా సైఫుల్లా వ్యవహరిస్తున్నాడు. ఈ ఇద్దరు పాక్ నుంచే LET కార్యకలాపాలు నడిపిస్తున్నారనే అభియోగాలు ఉన్నాయి. పాక్ సైన్యం, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్, టీఆర్ఎఫ్ గ్రూపులకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తుందని భారత గూఢచార సంస్థలు భావిస్తున్నాయి. మొదట్లో the resistant front ఆన్లైన్లో పోస్టులు చేసేది. కాశ్మీరులు భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాదంలో చేరేలా ప్రచారాలు చేసేది. ఉగ్ర కార్యకలాపాల కోసం ఆన్లైన్ ద్వారా యువతను రిక్రూట్ చేసుకొని ఆ సంస్థ ఆయుధ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి కార్యాలకు పాల్పడింది. మొదట్లో కశ్మీరీ యువతతో నడిచిన ఆ తర్వాత ఆ సంస్థలో పాకిస్తానీ ఉగ్రవాదులు చేరారని తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడులో కేంద్రం హోంశాఖ ఈ గ్రూప్ పై నిషేధం విధించింది.